ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ కోసం ChukkakuraRice చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని చిటపటలాడాక ఎండుమిరపకాయలు ఒక 2 తుంపేసి వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని వేసేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ రావడం కోసమని ఉప్పుని ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత చుక్కకూరను వేస్తున్నాను. చుక్కకూరని బాగా కడిగి 2 సార్లు బాగా కడిగేసి సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని వేసేసుకోవాలి. చుక్కకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందుకని ఇందులో మనం మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. అలానే పుల్లగా కూడా ఉంటుంది. తర్వాత పసుపు, కారం వేస్తున్నాను. పుల్లగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో పులుపు కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయాల్సిన పని లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మగ్గించుకుంటే ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. చూసారా, చుక్కకూర బాగా వేగిపోతుంది. చుక్కకూర గోంగూర టేస్ట్ ఉంటుందండి. తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసాను. గరం మసాలా వేస్తే ఏంటి అంటే కొద్దిగా డిఫరెంట్గా తింటున్నట్టు ఫీల్ అవుతాం ఆకుకూరని, అందుకని నేను ఇది యాడ్ చేశాను. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి అన్నంని పొడి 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 పొడిగా చేసుకుని ఇందులో వేసేసుకొని కలుపుకుంటే ఇలా మొత్తం ఒకసారి వేసేసుకొని కలిపేసుకోవడమే అంతే. లాస్ట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసుకుని కలుపుకోవాలి. కొత్తిమీర ఆప్షనల్ అండి, కావాలి అనుకుంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. అంతే, ChukkakuraRice రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్కి చాలా టేస్టీగా ఉంటుంది, నో చెప్పకుండా తినేస్తారు, ఆకుకూరలు కదా అందుకని.